వచ్చా అడిగే వచ్చా. నీకు 15,000, నీకు 10,000, నీకు 15,000 పడింది. అందరూ హ్యాపీసు. పూతరేకులా వాలంటీర్ మనోళ్ళు అడిగినారు. సొంత మా నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని ముందు పెట్టుకుంటే వాడేదో రామనాయుడు పూతరేకులు ఇచ్చారని మీరట్లా కంప చేప చుట్టేస్తే మేమంతా ఏమైపోవాలో చెప్పు. అదే 5-5 వేలు ప్రతి నెల ఇచ్చుకుంటా వాలంటీర్లకు సేవ చేయడానికి ఇస్తే నెక్స్ట్ వడ్డీ చేస్తామంటే చాలు గట్టెత్తడమేనా? ఇంతమంది లీడర్లందరినీ పక్కన పెట్టి మీకు చేసినాడు, అవునా కదా? వీళ్ళందరూ వద్దు, పాపం జనాలకి ఇబ్బంది జరగకూడదు, నాయకులందరినీ పక్కన పెట్టి మిమ్మల్ని చేయొచ్చే, మీకు 10,000 నెలకల్లా చేప చుట్టేచ్చే ఇంక ఎవరికంటే ఉండేది. సో 15,000 15,000 అందరికీ పడినాయి. నీకెంతమంది పిల్లలు? నీకు 30,000 ఇద్దరు. జాగ్రత్త, కమ్మలు గిమ్మలు కొనుక్కుంటాను, బంగారం రేటు పెరుగుతుంది. ఇంకోటి ఆడబిడ్డలు అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకంతా 1,500 అంటే సంవత్సరానికి 18,000 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. పడిందా 18,000 అందరికీ? మందుకంతా నువ్వే లెక్క కొట్టేసినావు ఏమోనా ఇంట్లోనే? బీరువాల పడి ఇంట్లో లెక్క అంతా కొట్టేసినావంట కదా. 1,500 1,500 1,500. సో అందరికి 1,500 పడింది. అది యాపీసు. ఉచిత బస్సు రోజు అదే. ఎవడన్నా టికెట్ అడిగినారంటే బాగుండదు చెప్తానా. చంద్రబాబు చెప్పినాడు అది ఉచిత బస్సు యాపీసు. కదిరి తిరుమల పోయినారా? మొన్న మా పండగ కూడా అందరూ అదే దాంట్లోనే వచ్చినారు ఫ్రీ బస్సులో. మీరంతా ఫ్రీ బస్సే కదా, ఇంట్లో మీ ఆడవాళ్ళంతా ఫ్రీ బస్సు, మీరు వెనకాల మోటార్ సైకిల్లో వస్తారు. నిరుద్యోగ వృత్తి అదైతే పర్వాలేదు, 3,000 అన్నాడు, బాగా పడుతుంది, దాంట్లో ఇబ్బంది లేదు. నెల నెల 1వ తేదీకైనా 6 గంటలకైనా ఇది కూడా ఎన్ని గంటలకు? అదేదో మనం దీని మీద రాస్తా అంటాం చూడు ఇంతకుముందు పల్లెలలో, ఓ స్త్రీ రేపురా అని. ఇది ఇంతకుముందు కూడా 3,000 ఉంటాయంటప్ప, పెరిగింది కాస్ట్లీ కదా ఇతను. ఇంకా 50 ఏళ్ళకే పెన్షను, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకంతా 50 ఏళ్ళకే 4,000 పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఏం పుల్లయ్య, 50 ఏళ్ళకి వచ్చిందా లేదా పెన్షన్?
నువ్వు ఆధార్ మార్పించుకున్నావంటే వయసు తక్కువ కనపడదు, నాకు ఈ పాట పడిపోయింది నీకు కూడా. విద్యా దీవెన, పిల్లలు చదువుకుంటా అంటే నేను గుడ్ మార్నింగ్ తిరుగుతా అన్నప్పుడు బటన్ ఒత్తింటాడు, 2 రోజులు లేట్ అయితే చాలు, సార్ ఇంకా వల్ల, సార్ ఇంకా వల్ల, సార్ ఇంకా వల్ల అని. ఇప్పుడు సంవత్సరం అవుతుంది, అడిగేవాడు లేడే, అడిగేవాడు లేడు, ఈనేవాడు లేడు, ఇచ్చేవాడు అసలుకి లేడు. అంటే నాకు అర్థం ఏంటంటే, అడుగుతా అంటే మన తిరుగుతా అంటే అడిగేవాడు ఎక్కువ, అడిగేవాళ్ళు ఉంటా అంటే చేసేవాడు ఎక్కువ అనమాట. ఇప్పుడు వినేవాడు లేకపోతే ఇంక అడిగేది లేదు, చేసేది లే కదా. కాబట్టి వినేవాడు కూడా లేడు. సో పిల్లలకు ఫీజు కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానీ, ఇంకా పెన్షన్లు అంటున్నాడు. ఈ మధ్యన మనము ఎలక్షన్స్ టైంకి 66 లక్షల పెన్షన్లు వస్తాయి, ఇప్పుడు 62,95,000 అంటే దగ్గర దగ్గర 4 లక్షల పెన్షన్లు తగ్గిపోయినాయి. సంవత్సరంలో అయితాంది, ఇంతవరకు కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు. ఏమంటే మా పుల్లయ్య లాంటి వాళ్ళు 50 ఏళ్ళ పెన్షన్లు తప్ప ఇంకెవరికి కానీ వచ్చిన దాఖలాలు లేవు. అంతే కదా, 50 ఏళ్ళ పెన్షన్, ఒక పెన్షన్ కొత్త పెన్షన్ ఇచ్చినది లేదు, సంవత్సరం దాటుతుంది. ప్రతి నాకు తెలిసి ఒకటే ప్రోగ్రామ్ సక్సెస్ గా ఫుల్ గా జరుగుతుంది ఈ రాష్ట్రంలో. ఏంటంటే అమరావతిలో నీళ్లు తోడే కార్యక్రమం ఒకటి, మోటార్లు ఎప్పుడు రన్ అవుతానే ఉంటాయి పాపం, ఈ సంవత్సరం పాటు ఎప్పుడు నిలిచిపోలే మోటారు. రెండోది అది కంటిన్యూస్లీ ఇసుక మట్టి అంతా. రెండోది ఏంటంటే ప్రతి నెల 1వ తేదీ వస్తాడు చంద్రబాబు, ఇలా పోతా అంటాడు, ఏమ్మా బాగున్నారు, పెన్షన్ బాగా అందుతుంది, 1వ తేదీ కలెక్టర్ ఇక్కడ ఈయనకి ఇమ్మీడియట్ గా ఒక బంకు పెట్టేయండి, ఓ బంకు పెట్టేయండి, నా కొడుకు కారు కావాలా సార్ అంటే దాని కింద ఎస్సీ దాని కింద ఒక కారు ఇచ్చేసేయండి అమ్మా, ఒక కారు ఇచ్చేసేయండి. ఎవ్రీ ఇయర్ ప్రతి నెల అంతే. నిన్న ఆడ చూసిన, మొన్న ఆడుకో సెలూన్ షాప్లోకి పోయినాడు పాపం, సెలూన్ షాప్లోకి వచ్చాడు పాపం, చేయించుకుని పోతాడులే అదన్నా లెక్కిచ్చాడేమో అనుకున్నాడు పాపం, అది ఉత్త మాటలే చెప్పిపోయినాడు. ఆడు ఒక షాప్ పెట్టినాడు, నీకు ఇంకొక షాపు నీకు ఒక కారు అని. ఎట్లా తయారైతుందో ఏమో ఒకే పాలు చెప్తున్నాడు.
మంగళవారం మంగళవారం అన్నా.
మార్కెట్లో పోయి బీరకాయలు కొనడము, ఇంకా ఇంకా ఈ ఆర్టిస్టులు ఇవన్నీ ఎక్కడెక్కడి నుంచి ఒకటే పోవడం. ఒకటో తేదీ మాత్రం ఖచ్చితంగా ఒక టెలి సీరియల్ 10 నిమిషాలకు తయారవుతుంది, ఖచ్చితంగా ఒక బిట్ అయితే వదులుతాడు ప్రతి 1వ తేదీకి అయితే ఒకటైతే వదులుతాడు. ఆ విధంగా ఇంకా ఈ కూటమి వచ్చాక హత్యలు, దాడులు, సరే అవి దాని గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ఈ లెక్క చెప్పి మళ్ళీ మన లెక్క తగ్గించుకోకూడదు కదా.
ఈ లెక్క చెప్పి మన లెక్క కూడా తగ్గించుకోకూడదు. సో ఇవి కొద్ది మాటకి. ధర్మవరంలో చేనేతలకు వస్తుంది ప్రతి నెల 24,000 మా దండికి వస్తాను. 24,000 30 చేసినట్టున్నాడు
సంవత్సరం ఒక రోజు కూడా మారదు.
అందరికి. ఈ విధంగా మనల్ని చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా pawan kalyan, ఆయన అయితే ఆయన ఆవేశానికైతే హద్దే లేదు. ఆయన ఓడాలు, ఆయన కథ, అసలు 30,000 మందిని మా వాలంటీర్లు ఎత్తపోయినారని చెప్పి ఇంతవరకు ముగ్గురిని చూపించలేకపోయారు.
లెక్క తెలియదు.
సినిమా షూటింగ్, ఏం సినిమా షూటింగ్ పోతా నిన్న ఆ బాక్స్ అమ్ముకోవడానికి చచ్చిపోతున్నాడు. హరిహర వీరమల్లు సినిమా అమ్ముకోవడానికి ఆ థియేటర్లో సీజ్ షిప్ అనే సీజ్ the theatre అని చెప్పా, బాక్సులు కూడా వాడు లేకుండా పోయినాడు. అదే మనం చేసినాం అనుకో, చిరంజీవి అయితే ఇంకా పెద్ద వీళ్ళన్న ఆర్టిస్ట్, సార్ నమస్తే సార్ శాలువా ఇది కప్పుకుంటేది, మళ్ళీ బయటకు వచ్చి తమ్మునికి చెప్పేది, ఇతను ఊగి ఊగిపోయేది, దిల్ రాజు అదే మీటింగ్ నువ్వు ఓటు రెడ్డి కదా అని చెప్పేసి. ఎంత అంటే అంత తిక్కోళ్ళు అని చేసినాడు. ఒకసారి అది మనల్ని ఎప్పుడు చేస్తూనే ఉంటా అంటాడు, మళ్ళీ మళ్ళీ అదే దారే ఉంటుంది. ఎందుకంటే రోషం లేని బతుకులు అయిపోయాయి మనకి. పౌరుషంగా అరే ఇట్లా మోసం చేసినాడు, మామూలుగా ఒకసారి సిటీలు ఎగరగొట్టి మళ్ళీ ఊర్లోకి వచ్చాని మనం పట్టేసుకొని కొడతా అంటారు. ఇంతమందికి ఇన్ని హామీలు ఇచ్చి ఎగరగొట్టి అన్ని చేసిన తర్వాత కూడా ఈ విధంగా మోసం చేసుకుంటారు. నాకు అదే దీంట్లో ఉంటుంది చూడు, దానవీర శూరకర్ణలో ధృతరాష్ట్రుడు ఆమెను పాంచాలిని కొడితే ధర్మరాజు దుశ్శాసన పంపించి పంపిస్తాడు. పంపిస్తే ఆమె అంటది తన్నోడు, ఇది అర్థం కాకుండా పోయిన పరిస్థితి అనమాట. అంటే వాళ్ళు ఓడిపోయి నన్ను ఓడించినాడు అంటారు పాంచాలి. ఎవరు అతను ఓడిపోయి నేను ఓడిపోయినానా, నేను ఓడిపోయి తను ఓడిపోయినాను. మన పరిస్థితి అట్లే ఉంది, జనాల పరిస్థితి అట్లే ఉంది. జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం వల్ల ఎవరికి నష్టం వచ్చింది? సరే మన దాంట్లో అయితే మనకు జనాలకు కార్యకర్తలకు నష్టం వచ్చింది లేకుంటే అనుకోవచ్చు.